హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అక్షయ తృతీయ పూజ విధానం అయితే నేను ఇప్పుడు మీకు డీటెయిల్స్గా చెప్తున్నాను. సో కొత్త కుండ తెచ్చుకొని అలాగే పసుపు మొత్తం రాసుకునండి. కుండ కడిగేసి పసుపు అంతా రాసుకొని బొట్లు పెట్టి శ్రీమన్స్ అయితే రాసుకున్నాను. కొంచెం ఆరాక ఉప్పు అనేది వేసుకోవాలి. సో కల్లుప్పు అండి. నా దగ్గర అయితే గోమతి చక్రాలను, గవ్వలు, రాగి కాయిన్ ఉంది. రాగి కాయిన్, గోమతి చక్రాలు ఏమీ లేకపోయినా ఒక బ్లౌజ్ పీస్ పెట్టేసి మనకి డబ్బులు ఎంత కలిగితే అంత పెట్టుకొని దేవుడు దగ్గర పెట్టుకోండి, చాలా మంచిదండి అక్షయ పాత్ర అనేది. సో పీఠమైన పెట్టుకోవచ్చు, చిత్రపటాన్ని పెట్టుకోవచ్చు, లేకపోతే పూజా రూమ్లోనైనా పెట్టుకోవచ్చు అండి. ఎలాగైనా పూజ చేసుకోవచ్చు. సపరేట్గా అయినా అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవి పూజ చేసుకోవచ్చు పీట అమర్చుకొని. సో నేనైతే పూజా రూమ్లోనే పెడుతున్నాను. కొంచెం అక్షంతాలు కూడా వేసుకోవాలి. జవ్వాది ఉంటే జవ్వాది వేసుకోవాలి. అమ్మవారికి సువాసన భరితమైన ఏ మంగళకరమైన వస్తువులైనా పెట్టుకోవచ్చండి, మన దగ్గర ఏ ఉన్నను. సో చాలా మంచిదండి అక్షయ పాత్ర అనేది. అక్షయ పాత్రకి చాలా కథలు కూడా ఉన్నాయి. ద్రౌపది పాండవులు వనవాసం చేసేటప్పుడు పాండవుల్ని పరామర్శించడానికి ఈ ఋషులు అందరూ వచ్చేవాళ్ళట, ప్రజలు కూడాను. అందుకనేసి వాళ్ళకి భోజనము పెట్టడానికి కొంచెం ఇబ్బంది అయ్యేదండి ద్రౌపదికి. ద్రౌపది ఏం చేసిందంటే సూర్యభగవానుడిని ప్రార్థించారట. ప్రార్థించేటప్పుడు సూర్యభగవానుడు అక్షయపాత్రను సమర్పించాడండి. అప్పటి నుంచి ఎంతమంది వచ్చినా అన్నంకి లోటు లేకుండా అందరికీ భోజనాలు సమకూర్చేవాట. అంత పవర్ఫుల్ అయిన అక్షయపాత్ర అండి, చాలా మంచిది. సో మనం ఆ అమ్మవారి కటాక్షం కొరకు మనం కూడా ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా మంచిది. అక్షయ పాత్ర అనేది దేవుడి దగ్గర పెట్టాను. సో నా దగ్గర అయితే ఫ్లవర్స్ ఉన్నాయి, లేకపోయినా ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులన్నీ పెట్టేసి ఆ అక్షయ పాత్రను పూజ చేసుకోవచ్చు. ఇలాగా అమ్మవారి ప్రతిమ లేకపోయినా డబ్బులు పెట్టి పూజ చేసుకోవచ్చండి, ఏదైనా అమ్మవారే కదా. సో కొంచెం ప్లేట్, చిన్న ప్లేట్ తీసుకొని కొంచెం రైస్, కొంచెం బియ్యం వేసుకొని ఇలాగైతే పాత్రను అయితే పెట్టాను. అలాగే దేవుడి దగ్గర పెట్టుకుంటున్నానండి ఇలాగా. అక్షయ తృతీయ రోజు చాలా మంచిదండి ఇలా చేసుకుంటే. సో నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. అక్షయ పాత్ర చూడండి, నిండుగా చాలా బాగుంది కదా. ఆ రోజు లక్ష్మీ నరసింహస్వామినైనా పూజ చేసుకోవచ్చు, లేకపోతే ధనలక్ష్మి కుబేర ఫోటో ఉంటే ధనలక్ష్మి కుబేర ఫోటో అయినా పూజ చేసుకోవచ్చు అండి. చాలా మంచిదండి. ఆ రోజు లక్ష్మీ అమ్మవారిది కుబేర అనుగ్రహం మనకు కావాలంటే ఆ రోజు కటాక్షం మన పైన ఉండాలంటే పూజ చేసుకుంటే చాలా మంచిదండి.
మన కుబేర అనుగ్రహం కూడా దొరుకుతుంది అక్షయ తృతీయ రోజు. లక్ష్మీ అమ్మవారిని అయితే ఇలా పూజ చేసుకున్నాను. చిన్న చిట్టి గాజులు ఉంటే అమ్మవారికి వేసుకున్నాను. అలాగే మంగళకరమైన వస్తువులు ఏమున్నా పెట్టుకోవచ్చు. ధాన్యాలైనా, చిట్టి గాజులైనా, గోమతి చక్రాలైనా, ఇంకా తామర పిక్కలు పెట్టాను, ఇంకా చిల్లర పైసలు పెట్టాను. అలాగే గజలక్ష్మి అమ్మవారి దీపం అయితే వెలిగించుకున్నాను. సో డైలీ దీపాలు పెడతాం కదా, అవి కూడా వెలిగించుకోవచ్చు. ఆ రోజు ఉప్పు దీపమైనా వెలిగించుకోవచ్చు అండి. చాలా మంచిదండి. అక్షయ తృతీయ మంచి వారం కూడా వస్తుంది, శుక్రవారం అండి. చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కొరకు మనం పూజ చేసుకుంటే. ఇలాగా అన్నపూర్ణ దేవిని అయితే నేను అలా రెడీ చేసుకున్నాను. ధనలక్ష్మి కుబేర్ కథ కూడా ఉంటుందండి. వ్రతకల్పం బుక్ ఉంటుంది. ఆ బుక్లో కుబేర అష్టోత్తరాలు ఉంటాయి. అమ్మవారు లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరాలు కూడా ఉంటాయి. అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. నేనైతే శ్రీఫలాలు అయితే కుండల్లో పెట్టలేదండి. అవి పెద్దవి కదా, పట్టదనేసి అమ్మవారి దగ్గర ఒక 11 వేసాను. ఇంకా మిగతా ఉంచేసానండి. ఇంకా హారతి కూడా ఇచ్చేస్తున్నాను. హారతి ఆ రోజు ఏమిటి ఇస్తున్నానంటే పచ్చకర్పూరంతో ఇస్తున్నాను. నైట్ పూట మన దీపాలు వెలిగించాక లైట్ ఆఫ్ చేయండి. దీపకాంతిలో నెగిటివ్ ఎనర్జీ కూడా ఇంట్లో ఉండదు. చాలా మంచిదండి పూజా రూమ్లోనైతే. నేనైతే హారతి అన్నీ అయిపోయాక లైట్ ఆఫ్ చేసి ఇంకా దీపం కాంతి చూడండి ఎంత బాగుందో, అలాగే ఉంచేసాను. ఇంకా చాలా బాగుంది కదా. ఇదండి నా అక్షయ తృతీయ పూజ. కంపల్సరీ అక్షయ తృతీయ రోజు చేసుకోండి. మే 10వ తేదీ శుక్రవారం మంచి రోజండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.